వెలుగొందుతున్న ఈ లక్ష దీపోత్సవ వైభవం కోరుచున్నాం. ఆ కార్యక్రమాన్ని ఉదయం ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారి సోదరులు శ్రీయుతులు వేమిరెడ్డి కోటారెడ్డి గారి దంపతులు విచ్చేసి ఉన్నారు. వారిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అంచెలంచెల కృషికి, అచంచలమైన ఆత్మవిశ్వాసానికి ప్రతీక వంశ మన VPR గారు. అందరినీ సమాదరించగల దంపతులకు స్వాగతం, శుభ స్వాగతం. వారి సహధర్మచారిణి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు చిట్టి ఈ పుణ్య దంపతుల అంతరంగంలోని ఆలోచనలకు ఆచరణ రూపాన్ని కల్పిస్తూ భక్తజన అభీష్టాన్ని అందించాలనే సత్సంకల్పంతో ఈ 10వ సంవత్సరం దివ్య సోపానం చాగంటి వారి ప్రవచనాలు తెలుగునాట నిత్యం విరబోసే ఆ నందివర్ధనం. భక్తి మార్గంలో ముక్తి మార్గం వైపుకు నడిపించే గురువరేణ్యులు గంభీరమైన ఆధ్యాత్మిక విషయాలను సైతం తేట తెలుగులో సర్వజన చేయడం జరుగుతుంది. వారిని ప్రజ్వలన చేసిన తర్వాత దీపాలంకరించవలసిందిగా.
సార్.
మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులను వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
నమోనా సమేతంగా శాస్త్ర ఆహ్వానిస్తున్నాం.
అయ్యా, దయచేసి వెనక్కి జరగండి అయ్యా. ఇది చూసుకోండి అయ్యా, ఇది చూసుకోండి అయ్యా, అది చూడండి, అది చూపించు, అది చూపించు, అది చూపించు.
కి నాంది పలికాం. ఇది 10వ సంవత్సరం. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి శాంతి కళ్యాణంతో రామానంద భారతి వారి ప్రవచనాలతో ముగుస్తుంది. ఈరోజు మరికొద్దిసేపటిలో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఈ కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మనమందరము మనకి ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటుంటాం. ఈసారి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని, నమూనా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే పండరీనాథ్ టెంపుల్ కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం. స్వామివారిని అంతంత దూరం పోయి చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ నమూనా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.